తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారెలుగోడా అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు నాన్ననే డాడీకి డమ్మిని చేశావు నీ బిడ్డ అలుదితనే లేదు తన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెలివేసే మనబడిలో కూడా తెలుగు మాట్లాడితే పగులుత్తిదౌడా తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా లేత మనసుల్లోననీ శతకాలు అటుకెక్కిదపట్టినాయి బతుకు పుటలను తెరిచి మన తెలుగు సామెతలు మంట కలిసాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాలు ఒకటైన రావు కథ చెప్పే బామా కదలరే రే టీవీల చుట్టూ రచేరీ మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారి తెలుగోడా నువ్వన్న జెండాని తెగబూపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడెవడో తెలుసా వెండి తెర హీరోలు వీరులంటున్నావు నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంజాలు కోతి కొమ్మచ్చి ఏను గడిచిన తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి ఇచ్చి పెంచావు వీడియో గేమ్స్ పైపిచ్చి పోటీకి సయ్యంది మీ తెలుగు మీద ఉనికినే మరిచింది అది అసలు బాధ

తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు కార్పొరేట్ పండుగల ఉచ్చులో పడ్డావు గ్లోబునే గెలిచాము చూడమని అన్నావు తల్లి వేరును మటుకు తెగ నరికినావు తెలుగు మొనగాన్న నీ తొడచరిచినావు తెలబోయినావు నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంట్లంటూ చాలు నీ బొందా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెలుగోడా